హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మహామాంత్రికురాలు jaanapada katha 4వ భాగం విందాం. అది పౌర్ణమి నాటి రాత్రి. మాయాభవనంలో పిశాచాలు రాజ్యం చేస్తున్న వేళ. మహాదేవి మందిరంలో నరబలులకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మాంత్రికురాలు అక్కడే ఉండి అన్ని ఏర్పాట్లు స్వయంగా చూస్తున్నది. నేను ఆ మందిరంలోకి అడుగుపెట్టాను. మహాదేవి విగ్రహం 2 నిలువుల ఎత్తున అతి భయంకరంగా కనిపిస్తున్నది. ఆ విగ్రహం ముందు పూజా ద్రవ్యాలు, సాంబ్రాణి ధూపాలు, వెడల్పాటి కత్తులు సిద్ధం చేయబడి ఉన్నాయి. అంతలో సైనికులు బలికి సిద్ధం చేయబడిన మనుషుల్ని పెడరెక్కలు విరిచికట్టి అక్కడికి తీసుకువచ్చారు. ఆ తర్వాత కన్యామణులు రంగురంగుల వస్త్రాలు ధరించి ఆ ప్రదేశానికి చేరుకున్నారు. మాంత్రికురాలు తల తిప్పి నన్ను చూసింది. ఆ తర్వాత నా సమీపంగా వచ్చి, ఈ నరబలుల కర్మకాండను నువ్వు చూడలేవు నాయనా, తిన్నగా నీ గదిలోకి వెళ్ళి అన్నీ మరిచి హాయిగా నిద్రపో, వెళ్ళు అంది ముద్దుగా. నేను యువతలికి వచ్చేశాను. అయితే నా గదికి మాత్రం వెళ్ళలేదు. చాటుగా నిలుచుని సమయం కోసం నిరీక్షించసాగాను. ఆ తర్వాత పూజా మందిరంలో ఉన్న స్త్రీ పురుషులందరూ కంకాళ నృత్యం ప్రారంభించారు. అదే అదనుగా నేను అందరి కళ్ళు గప్పి నెమ్మదిగా మహాశక్తి విగ్రహం వెనక్కి చేరాను. విగ్రహం వెనకగా చిన్న తలుపు కనిపించింది. తలుపు తీసుకుని లోపలికి ప్రవేశించాను. లోపల నుంచి బయట ఏం జరుగుతుందో చూడటానికి 2 కంతలు ఉన్నాయి. ఆ కంతల నుంచి బయటికి తొంగి చూశాను. అప్పటికి విలయ తాండవాలు ఆగిపోయాయి. బలిష్ట కాయులిద్దరూ పెద్ద కత్తులు చేతబుచ్చుకొని మహాదేవి విగ్రహానికి ఇరువైపులా నిలుచున్నారు. సైనికులు ఇద్దరు బానిసల్ని తీసుకువచ్చి దేవి విగ్రహం ముందు శిరసులు వంచి కూర్చోబెట్టారు. మాంత్రికురాలు నిమీలిత నేత్రాలతో దేవి ముందు కూర్చున్నది. బలిష్టకాయులు కత్తులు పైకెత్తారు. అంత క్రితమే నేను నీలమణిని నోట్లో పెట్టుకొని, ఓ దివ్యమణి రత్నమా, ఈ మాంత్రికురాలు తండ్రి అయిన కార్తీకేయుడి గొంతు నాకు వచ్చేటట్లు అనుగ్రహించు అని వేడుకున్నాను. ఆ తర్వాత గొంతెత్తి, అమ్మా రాగద్వేషిని, తక్షణం ఈ నరబలుల్ని ఆపు, లేకపోతే అనర్థం జరుగుతుంది అన్నాను. అప్పుడు నా గొంతు నాకే అసహ్యమనిపించింది. నా గొంతు పెద్దగా ఆ పూజా మందిరంలో ప్రతిధ్వనించింది. ఆ గొంతు శబ్దం వింటూనే మాంత్రికురాలు చప్పున కళ్ళు తెరిచి చుట్టూ చూసింది.
కత్తులు పైకెత్తిన బలిష్టకాయలు బిత్తర చూపులు చూస్తూ అలాగే శిలాప్రతిమల్లా ఉండిపోయారు. ఎవరు? ఎవరు పలికింది? నా తండ్రి కార్తికేయుని గొంతే అది. అవును, నా తండ్రిదే అంటూ ఆమె లేచి నిలబడింది. అవును తల్లి, నేనే మాట్లాడుతున్నాను. ఇంతవరకు జరిగిన నరబలులు చాలు అన్నాను. ఎందుకని నాన్నా? నీకు విముక్తి లభించిందా? అయితే నువ్వు కనిపించవేంటి అంది మాంత్రికురాలు ఆశ్చర్యపోతూ. నేను కనిపించడానికి ఇంకా కొన్ని రోజులు పడుతుంది తల్లి. అసలేం జరిగిందంటే, మొన్నటి రోజున తపశ్శక్తి సంపన్నుడైన మహర్షి ఒకడు నేను బంధింపబడి ఉన్న గుహలోకి వచ్చి తపశ్శక్తితో నన్ను చూసి విషయం అర్థం చేసుకున్నాడు. నేను అతన్ని ప్రార్థించగా, నరబలుల వల్ల నువ్వు కొంతకాలానికి విముక్తి అయితే పొందుతావు, కానీ ఆ తర్వాత ఆ పాపఫల కారణంగా నీ శక్తులన్నీ నశించిపోతాయి అని చెప్పాడు. అయితే నా శక్తులు నశించిపోకుండా ఉండేటందుకు, నేను ఈ మంత్రశక్తి నుంచి విముక్తి పొందేటందుకు ఏదైనా ఉపాయం ఉంటే చెప్పమని ఆ మహానుభావుణ్ణి ప్రార్థించాను. అప్పుడు ఆ మహానుభావుడు దీర్ఘంగా ఆలోచించి, నీ విముక్తికి నేను యజ్ఞం ఒకటి చేస్తాను. ముందుగా నువ్వు మీ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నరబలులు ఆపుచేసిరా అంటూ నీ ఆత్మకు స్వేచ్ఛను ప్రసాదిస్తాను. వెళ్ళి వెంటనే తిరిగి వచ్చేయ్ అని చెప్పాడు. అందుకే ఆత్మరూపంతో ఇక్కడికి వచ్చాను అంటూ నమ్మబలికాను. నువ్వు విముక్తి పొందగలిగితే ఈ నరబలులు నేనెందుకు చేస్తాను? అలాగే మానేస్తాను. అది సరే, నేను చేయవలసిన కార్యక్రమాలేమైనా ఉన్నాయా అంటూ మాంత్రికురాలు విగ్రహం వంక చూస్తూ అడిగింది. ఏముంది, ఇక్కడ బానిసలుగా ఉన్న మనుషులందర్నీ వాళ్లకు సంబంధించిన వస్తు వాహనాలతో సహా విడుదల చేయి అన్నాను. అలాగే చేస్తాను. మరి ఈ నరబలులు ఇంత క్రితం అనేక చేశాను కదా, ఈ పాపం నుంచి నాకు విముక్తి ఎలాగా అంది మాంత్రికురాలు. ఆ ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో నాకు తోచలేదు. అయినా సరే ఏదో చెప్పాలి కనుక, అమ్మా రాగద్వేషిణి, నువ్వొక కుర్రవాణ్ణి పెంచుతున్నట్లు నేను తెలుసుకున్నాను. నాకెలా తెలిసిందా అని ఆలోచించకు. ఆత్మరూపానికి తెలియందంటూ ఏమీ ఉండదు. ఇదంతా మహర్షి తపశ్శక్తి సంపన్నత. ఇకపోతే నీ పాపం పరిహారం కావాలంటే ఒకటి చేయవలసి ఉంది అన్నాను. ఏమిటది చెప్పు నాన్నా. మరేం లేదు, కన్న తల్లిదండ్రుల నుంచి పిల్లల్ని విడదీయటం మహాపాపం. నువ్వా కుర్రవాడిని స్వేచ్ఛగా విడిచిపెట్టు. ఆ కుర్రవాడి వస్తువాహనాలేవి నువ్వు నాశనం చేయకుండా వాడికిచ్చేయాలి. అంతేకాదు, నీకు అత్యంత ప్రీతిపాత్రమైన రెండు దివ్య వస్తువుల్ని ఆ కుర్రవాడికిచ్చి సాగనంపు. అలా చేశావో నీ పాపం పటాపంచలైతుంది అంటూ చెప్పాను.
ఆ వెంటనే మాంత్రికురాలు శిరస్సు వంచి, నువ్వు నాకు జన్మనిచ్చిన తండ్రివి, విద్యలు నేర్పిన గురువర్యుడివి, నీ మాటలు నాకు శిరోధార్యం, అలాగే చేస్తాను. ఇక్కడి వ్యవహారమంతా ముగించుకొని నువ్వుండే గుహకు వస్తాను నాన్నా అంది. అలాగే రా తల్లి, ఇక నేను వెళ్ళిపోతున్నాను అంటూ చెప్పి నోటిలో నుంచి నీలమణి తీసేసి జేబులో భద్రపరిచాను. ఆ తర్వాత మాంత్రికురాలు బానిసలందర్నీ విడిచిపెట్టింది. ఆమె పూజా మందిరం నుంచి బయటికి వెళ్ళగానే అక్కడ ఎవరూ లేరని నిర్ధారణ చేసుకున్న తర్వాత నెమ్మదిగా విగ్రహంలో నుంచి యువతలికి వచ్చాను. ఎవరికంటా పడకుండా చకచకా నడుచుకుంటూ నా గదిలోకి వెళ్ళి దుప్పటి ముసుగు తన్ని కళ్ళు మూసుకున్నాను. ఆ రాత్రి ఎలాగో గడిచింది. తెల్లవారిన తర్వాత మాంత్రికురాలు నా గదికి వచ్చింది. ఏం పెద్దమ్మా, ఇంత ప్రొద్దుటే వచ్చావు? రాత్రి నలబలులు నిర్విఘ్నంగా సాగినట్టేనా అన్నాను. నా లక్ష్యము సిద్ధించబోతున్నదిరా నాయనా, ఇక నరబలులు అవసరం లేదు. నిన్ను కూడా మీ అమ్మా నాన్నల దగ్గరకు సాగనంపుతాను. అంతేకాదు, రెక్కల గుర్రాన్ని నీకిచ్చేస్తున్నాను. నా దగ్గర రెండు దివ్య వస్తువులు ఉన్నాయి. ఒకటి మాయాదర్పణం, రెండోది మంత్రపు విసనకర్ర. ఈ రెండు దివ్య వస్తువులను నీకు ఇవ్వమని మా నాన్నగారి ఆదేశం అంది మాంత్రికురాలు. అదేమిటి పెద్దమ్మా, ఇన్నాళ్ళు నన్ను కన్న కొడుకులా చూసుకుని ఇప్పుడు పంపించేస్తావా అంటూ మారాం చేశాను. వెళ్ళాలి, తప్పదు. నన్ను చూడాలన్న కోరిక కలిగినప్పుడు మాయాదర్పణంలో చూడొచ్చు, మాట్లాడొచ్చు అంది. మాంత్రికురాలు మాయాదర్పణాన్ని మంత్రపు విసనకర్రను తెప్పించి నాకు ఇచ్చింది. మాయాదర్పణ ప్రభావం ఎటువంటిదో నీకు తెలుసు. ఇక మంత్రపు విసనకర్ర, దీని విషయం చెబుతాను విను. దీని గాలిని ఎవరి మీదకి విసురుతామో వాళ్ళు సర్వము మరిచి మనం చెప్పినట్లు వింటారు. అయితే దీని ప్రభావము మా వంటి మాంత్రికుల మీద మాత్రం పనిచేయదు సుమా అంది. అటు పిమ్మట ఆమె నన్ను వెంటబెట్టుకుని మాయాభవనం సింహద్వారం చెంతకు తీసుకువచ్చింది. అదే సమయంలో బలిష్ట కాయుడొకడు నా పంచకళ్యాణి గుర్రాన్ని తెచ్చి కళ్యాణి నా చేతికి ఇచ్చాడు. నేను ఆమె వద్ద సెలవు తీసుకుని పంచకళ్యాణిని అధిరోహించాను. పంచకళ్యాణి స్వేచ్ఛావాయువులు పీల్చుకొని ఒక్కసారి బిగ్గరగా సకిలించి అటూ ఇటూ ఉన్న రెండు రెక్కల్ని ఆడించి గాలిలోకి లేచింది. నేను రాజధాని దిక్కుగా కాకుండా నీలమణి ఇచ్చిన వృద్ధుడు అతని ఒంటెలు ఏ దిక్కుగా వెళుతున్నాయోనని క్రిందకు చూసుకుంటూ ఆకాశ మార్గాన బయలుదేరాను.
ఆ విధంగా ఆకాశ మార్గాన ప్రయాణం చేస్తున్న నాకు క్రిందగా వెళుతున్న ఒంటెలు, కొంతమంది మనుషులు కనిపించారు. వాళ్లను చూసిన తర్వాత నేను ఎంతో సంతోషిస్తూ పంచకళ్యాణి గుర్రాన్ని నెమ్మదిగా నేల మీదకు దించాను. ఆకాశం నుంచి క్రిందకు దిగుతున్న నన్ను చూస్తూనే ఎడారి వర్తకులు భయంతో కొయ్యబారిపోయి ఎక్కడి వారక్కడ నిలుచుండిపోయారు. నేను వాళ్ళ సమీపంగా దిగిన తర్వాత వాళ్ళు నన్ను గుర్తుపట్టారు. నువ్వా నాయనా? మేము ఎవరో బ్రహ్మరాక్షసుడు ఆకాశం నుంచి మమ్మల్ని చంపటానికి దిగి వస్తున్నాడు కాబోలు అనుకుని భయపడిపోయాము. అది సరే, నువ్వు విక్రమపురి యువరాజువని తెలిసింది, నిజమేనా అని ఎడారి వర్తకుల పెద్ద నన్ను ప్రశ్నించాడు. నిజమే, నేను విక్రమపురి యువరాజునే. అది సరే, మీలో ఒక ముసలి వర్తకుడు ఉండాలి, అతడేడి కనిపించడేం? అతడికి ఓ గుడ్డి ఒంటె కూడా ఉండాలి అన్నాను. వర్తకుల పెద్ద బాధపడుతూ, ఏం చెప్పమంటావు యువరాజా, మేము మాయాభవనం నుంచి యువతలకి వచ్చిన తర్వాత ఆ వృద్ధుడు మరణించాడు. అతణ్ణి దారి పక్కగా సమాధి చేసి వస్తున్నాము అన్నాడు. అయితే ఇప్పుడెలాగా? ఆ వృద్ధుడి తాలూకు నీలమణి, గుప్త ఖజానా నిక్షిప్తం చేయబడిన ప్రదేశం తాలూకు తావీదు నా దగ్గరే ఉండిపోయాయి. అవి మీకు ఇస్తాను, వాటిని ఆయన వారసులకు అందచేయండి అంటూ వాటిని వర్తకుల పెద్దకు ఇవ్వబోయాను. వర్తకుల పెద్ద వాటిని తీసుకోకుండా, వృద్ధుడికి నా అన్నవాళ్ళు లేరు యువరాజా, నువ్వు ఈ దేశానికి భావి మహారాజువి కాబట్టి ఆ వస్తువులు నీ దగ్గర ఉండటమే ధర్మం అంటూ చెప్పి పరివారాన్ని వెంటబెట్టుకుని ముందుకు సాగిపోయారు. నేను ఆ ఎడారి ప్రాంతంలో నిలబడి ఏం చెయ్యాలా అని ఆలోచించసాగాను. ప్రస్తుతము విక్రమపురి ఆర్థిక పరిస్థితి బాగా ఎదుర్కొంటున్నది. గుప్త ఖజానా తీసుకుని వెళితేనే నా కర్తవ్యాన్ని చక్కగా నెరవేర్చినట్లు ఉంటుంది అని నిశ్చయించుకున్నాను. ఆ వెంటనే తావీదులోని కాగితం తీసి అందులో రాసిన విషయాలను, గుప్త ఖజానా దగ్గరికి వెళ్లే మార్గాన్ని క్షుణ్ణంగా పరిశీలించాను. గుప్త ఖజానా దగ్గరికి వెళ్ళాలంటే చిక్కని భయంకరారణ్యం దాటి కొండల ప్రాంతానికి వెళ్ళాలి. ఆ భయంకరారణ్యంలో క్రూర మృగాలు అనేకం ఉంటాయి. మదించిన ఏనుగుల బెడద ఎక్కువగా ఉంటుంది. అయినా ధైర్యం చేసి పంచకళ్యాణిని అధిరోహించి పడమటి దిక్కుగా బయలుదేరాను. అయితే ఈసారి ఆకాశ మార్గాన కాకుండా పంచకళ్యాణిని నేల మీదగానే దౌడు తీయించాను. చీకటి పడే సమయానికి ఆ భయంకరారణ్యం చెంతకు చేరుకున్నాను. ఆ చీకటిలో క్రూర మృగాల బారి పడకుండా ప్రయాణం చేయటం అసంభవమని ఆ రాత్రి ఓ చెట్టు మీద విశ్రమించాను.
పంచకళ్యాణిని చెట్టు మొదటన స్వేచ్ఛగా విడిచిపెట్టాను. ఏదైనా క్రూరమృగం వచ్చినా పంచకళ్యాణికి భయం లేదు. ఎందుకంటే అది పైకి ఎగరగలదు గనక. తెల్లవారింది. నేను చెట్టు దిగి వచ్చాను. పంచకళ్యాణి చుట్టుపక్కల ఉండే పచ్చగడ్డి మేస్తూ కనిపించింది. నేను ఆ సమీపంగా ఉండే చెట్ల ఫలాలు తిని కోనేటి నీరు త్రాగి తిరిగి ప్రయాణం సాగించాలని నిశ్చయించుకున్నాను. అయితే పంచకళ్యాణిని నా వెంట తీసుకువెళ్లేందుకు వీలు లేకపోయింది. ఆకాశం మీద ఎగురుతూ వెళ్లే మార్గం తెలియదు. అరణ్యం గుండా వెళ్ళటానికి అది చిక్కని అడవి కాబట్టి గుర్రం మీద ప్రయాణం కూడా అంత సులభం కాదు. అందుచేత పంచకళ్యాణిని అక్కడే విడిచిపెట్టి కాలినడకన వెళ్ళటానికి నిశ్చయించుకున్నాను. ఆ వెంటనే పంచకళ్యాణిని స్వేచ్ఛగా విడిచిపెట్టి, చూడు మిత్రమా, నేను గుప్త ఖజానా అన్వేషణ నిమిత్తం వెళ్తున్నాను. నేను తిరిగి రావటానికి వారం 10 రోజులు పట్టవచ్చు. అంతవరకు నువ్వు ఇక్కడే ఉండు. క్రూర మృగాలు వస్తే ఆకాశంలోకి ఎగిరి ప్రాణరక్షణ చేసుకో అని చెప్పాను. నా మాట అర్థమైనట్లు పంచకళ్యాణి పెద్దగా సకిలించి తలపైకి కిందకి ఆడించింది. ఆ తర్వాత నేను భీకరారణ్యంలో కాలినడకన బయలుదేరాను. మిట్ట మధ్యాహ్నం వరకు ప్రయాణం కొనసాగించిన తర్వాత ఒకచోట ఏనుగుల గుంపు కనిపించింది. కత్తి చేతబట్టి వాటితో పోరాటం అసంభవం. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండగానే ఏనుగులు నన్ను చూడనే చూశాయి. ఆ వెంటనే అవి తొండాలు పైకెత్తి ఘీంకరించుకుంటూ నా దిక్కుగా పరిగెత్తుకు రాసాగాయి. నేను చప్పున మంత్రపు విసనకర్ర తీసి నా సమీపంగా వచ్చిన ఏనుగుల మీదకి గాలి విసరటం ప్రారంభించాను. ఏముంది, తొండాలు పైకెత్తి వచ్చిన ఏనుగులు కాస్త చల్లబడి మచ్చిక జంతువుల్లాగా మారిపోయాయి. నేను ఆ కనిపించే కొండ ప్రాంతానికి వెళ్ళాలి, మీరు నన్ను అక్కడికి తీసుకువెళ్ళండి అన్నాను. తక్షణం ఒక ఏనుగు ముందటి కాళ్లను నేలకు ఆనించి పడుకుంది. నేను దాని కుంభస్థలం మీదకెక్కి కూర్చున్నాను. నేను కూర్చున్న ఏనుగు లేచి నిలబడి పెద్దగా ఘీంకరించింది. ఆ వెంటనే కొన్ని ఏనుగులు పరిగెత్తుకుంటూ దాని ముందుకు వచ్చి బారులు తీరి నిల్చున్నాయి. ఎట్లాగైతేనేమి ఏనుగుల సహాయంతో నేను పర్వత ప్రాంతానికి చేరుకున్నాను. తావీదులో ఉన్న అక్షరాల సహాయంతో గుప్త ఖజానా ఎక్కడుందో తెలుసుకోగలిగాను. నెమ్మదిగా ఆ ధనపు రాసుల్ని ఏనుగుల మీదకు చేర్చి తిరుగు ప్రయాణమయ్యాను. పంచకళ్యాణి ఉన్న చోటికి వచ్చేసరికి తెల్లవారిపోయింది. అక్కడ ఏనుగు మీద నుంచి దిగి పంచకళ్యాణిని అధిరోహించాను. ఆ తర్వాత ఏనుగుల ముందుగా పంచకళ్యాణిని నడిపిస్తూ చివరకు విక్రమపురి చేరుకున్నాను.
నగరాన్ని సైతం తమ పాదాలతో తొక్కి నేలమట్టం చేయగల ఏనుగుల గుంపును అల్లంత దూరాన చూస్తూనే నగర పౌరులు భయాందోళనలతో తలుపులు మూసుకొని ఉండిపోయారట. భటులు ఈ విషయాన్ని మా నాన్నగారితో చెప్పగానే ఆయన ఎవరో శత్రురాజు దండెత్తి వస్తున్నాడన్న భ్రమతో సైన్యాన్ని ఆయుత్తం చేయసాగాడట. అటువంటి ఆపోహలు వస్తాయన్న ఊహతో నేను పంచకళ్యాణిని ఆకాశ మార్గాన పోనిచ్చి తిన్నగా అంతఃపురం మీదకు దిగాను. అలా వచ్చిన నన్ను చూస్తూనే మా నాన్నగారు, పట్టపురాణులు, మంత్రులు ఎంతో ఆశ్చర్యపోయారు. నేను వాళ్లకు జరిగిన వృత్తాంతం యావత్తూ విశదీకరించి చెప్పి ఎంతో సంతోషం కలిగించాను. భటులు ఏనుగుల మీద నుంచి ధనరాశుల్ని, బంగారు నాణేల్ని, అమూల్యాభరణాలను క్రిందకు దించి ఖజానాలో భద్రపరిచారు. ఆ రోజు గడిచిపోయిన తర్వాత మాయాదర్పణంలో కాంచనపుర యువరాణిని చూడాలనిపించింది. మాయాదర్పణాన్ని ఎదురుగా పెట్టుకుని, ఓ మాయాదర్పణమా, ఇప్పుడు కాంచనరేఖ ఏం చేస్తున్నదో చూపించు అన్నాను. తక్షణము కాంచనరేఖ నర్తనశాలలో నృత్యం చేస్తూ కనిపించింది. ఆ మందిరంలో ఎవరూ లేకపోవటం నా అదృష్టం. దేవి కాంచనరేఖ, క్షేమంగా ఉన్నావా అన్నాను. కాంచనరేఖ నృత్యం ఆపి నలుదిక్కులా చూసింది. నేను కాంచనరేఖ, విక్రమపురి యువరాజును. నా పేరు ప్రతాపవర్మ. జ్ఞాపకం వచ్చిందా? నేను నిన్ను చూడగలుగుతున్నాను, నువ్వు నన్ను చూడలేవు అన్నాను. అది సరే, ఈ 6 నెలలు నువ్వేమయ్యావు? అసలేం జరిగిందో వివరంగా చెప్పు అంది కాంచనరేఖ. నేను జరిగిన వృత్తాంతం యావత్తూ కాంచనరేఖతో చెప్పిన తర్వాత ఇలా అన్నాను. చూడు కాంచనరేఖ, ఆ మాంత్రికురాలు బహు దుష్ట స్వభావం కలది. నేను విక్రమపురి యువరాజునని దానికి తెలుసు. నేను తనని మోసగించానని తెలుసుకున్న వెంటనే ఇక్కడికి వస్తుంది. దాని మంత్రశక్తి ముందు సైనిక శక్తి ఎందుకు పనికిరాదు. అందుచేత నాన్నగారిని అడిగి నేను మీ దేశం వస్తాను. కొన్నాళ్లపాటు మీ రాజ్యంలో ఉంటే పరిస్థితులు అవే చక్కబడతాయి. అందుకు కాంచనరేఖ సంతోషంగా అంగీకరించింది. ఆ తర్వాత మళ్ళీ మంత్రాన్ని చదివి, ఓ మాయాదర్పణమా, మహామాంత్రికురాలు రాగద్వేషిని ఎలా ఉన్నదో ఏం చేస్తున్నదో చూపించు అన్నాను. తక్షణము కాంచనరేఖ మాయమై మాయాదర్పణంలో మాంత్రికురాలు కనిపించింది. మహామాంత్రికురాలు jaanapada katha 4వ భాగం సమాప్తం. రేపు 5వ భాగము మరియు చివరి భాగాన్ని చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.